నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్దనాగులవరం అది. ఈ గ్రామంలో వడ్రాజు కాలనీ, చెంచు కాలనీ ప్రధానమైన గ్రామం, ఇలా మూడు ప్రాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా వడ్రాజుల కాలనీలో నీరు వృధాగా పోతున్న అధికారులు, నాయకులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మురుగు కాలువలు కూడా సక్రమంగా లేకపోవడంతో నీరు నిల్వ ఉండి దోమలు హల్చల్ చేస్తున్నాయి. పల్లెటూరు మంచి వాతావరణం అయితే ఇక్కడెక్కడ కనిపించదు. పట్టణంలో మాదిరిగా మురుగు కాలువలు, నీరు రోడ్డుపై ప్రవహిస్తుండడం, దోమలు పందులు స్వైరవిహారం చేస్తుండడం ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక ఈ కాలనీకి పక్కనే ఉన్న చెంచు కాలనీ ఏదైతుందో ఈ చెంచు కాలనీలో మరో పరిస్థితి. ఇక్కడ అసలు నీళ్ళే లేవు. ఇక్కడ ప్రజలు కిలోమీటర్ దూరం వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాల్సిన దుస్థితి కనిపిస్తుంది. పక్కనే ఉన్న బీసీ కాలనీ, వడ్డెర కాలనీలో నీరు వృధాగా పోతుంటే దానికి పక్కనే ఉన్న చెంచు కాలనీలో మాత్రం నీళ్లు లేక జనం ఇబ్బంది పడుతున్న వైనం కనిపిస్తుంది. ఇక్కడ జలజీవన్ మిషన్ ద్వారా పైపు లైన్లు వేశారు, కానీ నీళ్ళు ఇవ్వలేదు. ఇక్కడ ప్రజల ఆవేదన కూడా అదే. ట్యాంకులు అప్పట్లో కట్టారు, ఆ ట్యాంకులు మొత్తం లీకులవుతున్నాయి, పాచి పట్టిపోయి ఉన్నాయి. నీరు పట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. అసలు నీరు రావడం లేదు, లీకులై నీరు అంతా పోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. సర్పంచ్ గతంలో చాలాసార్లు చెప్పాం, అయితే ఆయన వస్తున్నాం చేస్తున్నాం అన్నాడు తప్ప చేసింది లేదంటూ ఈ కాలనీ వాసులు వాపోతున్నారు. ఇక చెంచు కాలనీ ప్రజలైతే మాకు నీళ్ళు ఇవ్వడం లేదు, ఓట్లప్పుడు మాత్రం ఓట్లు దండుకుంటారు, ఆ తర్వాత మమ్మల్ని పట్టించుకోవడం లేదంటూ వాపోతున్నారు. బీసీ కాలనీలో పోయే వృధా నీరును చెంచు కాలనీకి మళ్ళిస్తే రెండు కాలనీల్లో నీరు సమృద్ధిగా ఉంటుంది. అయితే ఆ దిశగా అధికారులు ఆలోచన చేయకపోవడం గమనార్హం. ఇక గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం కూలేందుకు సిద్ధంగా ఉంది. ఇక్కడ ప్రస్తుతం క్లాసులు జరగకపోతున్నప్పటికీ పిల్లలు ఎక్కువ మంది ఇక్కడ ఆడుకుంటున్న వైనం కనిపిస్తుంది. ఏదో రోజు ఆ గోడ కూలి ఏదైనా ప్రమాదం జరిగితే తప్ప అధికారులు కళ్ళు తెరవరేమో అంటూ గ్రామ మహిళలు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ముఖ్యంగా మండల నాయకులు, సర్పంచి ఈ గ్రామంలో ఉన్న ప్రధానమైన నీటి సమస్యపై దృష్టి సారించి దాన్ని కాస్త బాగుపరచాలని, మురుగు కాలువలు శుభ్రంగా ఉండేలా చూడాలని, దోమలు పందులతో గ్రామ ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలని వారంతా కోరుకుంటున్నారు. మరి అధికారులు ఏమైనా తీరిక చేసుకొని ఆ పని దృష్టి సారిస్తారా, లేదా నాయకులు కాస్త పెద్దనాగులవరం గ్రామ ప్రజలపై కనికరం చూపిస్తారా అనేది ఇంకా అర్థం కాని విషయం. అలానే గ్రామంలోని మురుగు కాలువలు మొత్తం కూడా కలిసికట్టుగా వచ్చి వడ్డెర కాలనీ పక్క నుండే మురుగు కాలువలో తిష్టవేస్తాయి. ఇక్కడి నుండి నీరు అడుగు కూడా ముందుకు పడదు. దీంతో అక్కడ దోమలు పిలిస్తే పలుకుతున్నాయి, పిలవకపోయినా వచ్చి కుడుతున్నాయి. ఇక గ్రామంలో అంటురోగాలు ప్రబలిపోతున్న అధికారులు పట్టించుకోవడం లేదంటూ, త్రాగునీటి సమస్య గురించి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదంటూ జనం వాపోతున్నారు.
త్రాగునీటి ట్యాంకర్ల దగ్గరే పాచిపెట్టి ఇష్టారాజ్యంగా ప్లాస్టిక్ తోటి వ్యర్థాలతోటి ఆ ప్రాంతం మొత్తం కూడా అధ్వాన్నంగా ఉందని అధికారులు కాస్త చూడాలని చెప్పి సందర్భంగా గ్రామ ప్రజలు కోరుతున్నారు. మరి మెడికల్ డిపార్ట్మెంటు ప్రతి శుక్రవారం నిర్వహించే డ్రై డే ఈ ఊర్లో ఎందుకు జరగట్లేదు? జరిగితే ఇక్కడ ఎందుకు ఇదే పరిస్థితి కొనసాగుతుంది? మండలంలో పంచాయతీ కార్యదర్శుల యొక్క పర్యవేక్షణలో గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలి. మరి ఇక్కడ ఎందుకు జరగడం లేదు? అడిగే వాళ్ళు లేరా? అడిగినా పట్టించుకునే వాళ్ళు లేరా? ఇది ఇక్కడి మహిళల ఆవేదన. వారు కనీసం ఒక మైక్ పట్టుకొని చెప్పే పరిస్థితి కూడా లేదు. చెప్పాలంటే భయపడిపోతున్న వైనం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, ముఖ్యంగా నాయకులు మార్కాపురం మండలంలోని పెద్దనాగులవరం గ్రామంలో నెలకొన్న డ్రైనేజీ వ్యవస్థ పైన, త్రాగునీటి వ్యవస్థ పైన ప్రత్యేకంగా దృష్టి సారించాలని ప్రజలు వేణులా వేడుకుంటున్నారు. మరి అధికారులు, నాయకులు స్పందిస్తారా లేదా అనేది ముందు ముందు చూద్దాం.
ఉప్పు నీళ్ళు తాగుతున్నాము, ఆ ట్యాంకులో నీళ్ళు తాగుతున్నాము,
ఉం?
ఆ ట్యాంక్ నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాము. చాలా దూరం పోవాలి. కొండకాడికి.
ఒక కిలోమీటర్ ఉంటుందా?
సార్ నమస్తే సార్. మాకైతే కుళాయిలు వేసిండ్రు కానీ నీళ్ళు మంచి నీళ్ళు రావటం లేదు సార్. మేము కిలోమీటర్ పోయి తెచ్చుకుంటున్నాము, చాలా దూరము. మంచి నీళ్ళు లేవు, ఉప్పు నీళ్ళు లేవు, అసలు ఏ నీళ్ళు లేవు మాకు. బట్టలు ఉతుక్కొని నీళ్ళు లేవు, తాగటానికి నీళ్ళు లేవు. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మాది ఎస్టీ కాలనీ, మేము ఎస్టీ ఎస్టీ వాళ్ళము అంటారు, వదలరు, చెయ్యరు.
ఉం. ట్యాంకర్లు ఏమైనా వస్తున్నాయా?
ట్యాంకర్లు కూడా రావటంలే. నీళ్ళు వదిలిండ్రు, తిట్టినారు, ఆ కుళాయిలు అని తిట్టిండ్రు.
నీ నీళ్ళు నీళ్ళు.
Thank you for watching Agni News.